సో మొత్తానికి అయితే జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 9:30 అవుతుంది. ఈరోజు కొంచెం సన్నీగా కూడా లేదు, బాగా ఉంది వెదరు. నాకైతే ఊటీ వెదర్ గుర్తుకొస్తుంది. కాకపోతే అవి కాలేజ్ డేస్ కాబట్టి ఆ టైంలో డిఫరెంట్ మూడ్, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇదేమో కొంచెం ఫ్యామిలీ ట్రిప్. సో ఎనీవే, ఈరోజు ఎక్కడికి వెళ్ళబోతున్నామో, ఏమేం చేయబోతున్నామో అనేది మీకు చెప్తాను. మనమైతే కరెంట్లీ ఐల్ ఆఫ్ వైట్ యూకేలో ఉన్నాము. చాలా మంచి ప్లేస్ ఇది, నైస్ వెదర్ కూడా ఈరోజు. So will see. So ఇవన్నీ ఏంటంటే ఓన్ క్యారవాన్, వాళ్ళ ఓన్ టెంట్స్ తెచ్చుకొని ఇక్కడ వేసుకుంటారు అనమాట. సో ఇది క్యారవాన్ పిట్ అంటారు. మనం క్యారవాన్ పిట్ బుక్ చేసుకుంటే మనంతా మనం తెచ్చుకొని ఇక్కడ మొత్తం టెంట్ లాగా వేసుకొని స్పెండ్ చేయొచ్చు. సో ఎలక్ట్రిసిటీ, వాటర్ సప్లై అంతా కూడా వీళ్ళు క్యారవాన్ పార్క్ వాళ్ళు ఇస్తారు. క్యారవాన్ మనదే, టెంట్ మనదే, వేసుకోవాల్సింది మనమే. కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలా.
చేసుకుంటాను చూడు వాళ్ళు ఫోల్డ్ చేసుకుని ఇద్దాం.
సో యాక్చువల్గా మంతెనలో మనకు వైఫైతో చాలా పనులు ఉంటాయి. ఎందుకంటే మనం ఇక్కడ అంతా కూడా కంప్లీట్గా ప్రాసెస్ చేయాల్సినవి చాలా ఉంటాయి. అండ్ దానికోసం అని చెప్పేసి వైఫై కోసం ట్రై చేస్తూ ఉన్నాము. వైఫై అయితే దొరకలేదు. సో ఇప్పుడు ఇక్కడ రిసెప్షన్లో అడిగి చూద్దాము, ఒకవేళ వైఫై ఏమన్నా ఇస్తారేమో అనేసి. ఆ వైఫై కనెక్టివిటీ కోసం అని చెప్పేసి ఇప్పుడు రిసెప్షన్కి వస్తున్నాము. సో రిసెప్షన్ అయితే ఇక్కడ. So this is reception. So మొత్తానికి అయితే రిసెప్షన్కి వచ్చినాము. వైఫై గురించి ఎంక్వైరీ చేస్తేనేమో అది పార్క్ వైడ్ రాడంట, ఓన్లీ ఈ ఏరియాలో వస్తుందంట. సో మనం ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి చేసుకోవాలి. కానీ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఓపెన్ ఉంటుంది అనేది మనకు తెలియదు. ఒకసారి చూద్దాం, అడిగేసి ఏ టైం నుంచి ఓపెన్ ఉంటుంది, 24 అవర్సా కాదా అనేది కనుక్కొని దాని ప్రకారము మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో ప్రతిరోజు అయితే 9 AM to 11 PM వరకు ఉంటుంది. కొన్ని రోజులు డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి, కానీ ఓపెన్ అయ్యేది మాత్రం 9 AM కంట. సో మనకైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. మండే రోజు 9 AMకి వచ్చేసి we can finish off the work actually. So that's everything is cool. ఇక్కడ చూడండి, క్యారవాన్స్ వచ్చేసి మనకు 17,995 నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే మన కరెన్సీలో 15,09,995, అంటే 18 లక్షలు మీవి కాదనుకుంటే మీరు ఒక క్యారవాన్ ఇక్కడ కొనేసుకోవచ్చు అనమాట. ఒక చిన్న క్యారవాన్ వస్తుంది, బుడ్డి క్యారవాను. సో దాని టర్మ్స్ అవన్నీ కూడా నేను మళ్ళీ మీకు వేరే దాంట్లో చెప్తాను. సో ఇక్కడైతే మొత్తం 41 విజిటింగ్ స్పాట్స్ ఉన్నాయి, టూరిస్ట్ స్పాట్స్. సో దాంట్లో అయితే మనం ఈరోజు 2 నుంచి 3 వరకు కవర్ చేద్దాము, ఎందుకంటే ఒక రోజులో అంతకంటే ఎక్కువ కవర్ చేయలేము. సో ఇక్కడ మనకైతే కంప్లీట్ మ్యాప్ కూడా ఉంది. మనం ఆల్మోస్ట్ లెఫ్ట్ మోస్ట్లో ఉన్నాము. అక్కడి నుంచి ఆ రైట్ సైడ్ ఉన్న దానిని కవర్ చేయబోతున్నాము. సో ఈ ప్లేసెస్ వచ్చేసి నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ఏ ప్లేసెస్కి వెళ్తున్నాం అనేది. సో మనమైతే ఇప్పుడు నార్త్ ఐల్ ఆఫ్ వైట్లో ఉన్నాము. So north Isle of Wight నుంచి ద నీడిల్కి వెళ్తున్నాం అనమాట. సో the needle అనేది కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్. ఇక్కడ చాలా బాగుంటుందని విన్నాము. అక్కడికి పోతే కానీ తెలీదు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు మన దగ్గర వైజాగ్లో ఒకటి ఉంటుంది కదా, పైనుంచి కిందికి వెళ్ళడానికి.
కేబుల్ కార్ టైపు అలాంటిది ఒకటి ఉంటుంది అనమాట అక్కడ. కేబుల్ కార్ కాదు, ఎగ్జాక్ట్గా Cable chair అనుకోవచ్చు.
Cable chair.
సో అక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం అదిరిపోతుందని చెప్పినారు. చూద్దాం, అడిగి పోతే కానీ తెలీదు. సో the needles వచ్చేసి ఇక్కడ నుంచి 32 మినిట్స్ చూపిస్తుంది. ఆల్రెడీ మనం ఒక 3 మినిట్స్ వచ్చేసినాం కాబట్టి 35 మినిట్స్ అనుకోవచ్చు మేమున్న ప్లేస్ నుంచి. సో ఎక్సలెంట్, let's see ఎలా ఉంటుంది అనేది. Fully excited. And ఇక్కడ చూడండి, చల్లటి చలికి కూడా జాగింగ్ చేస్తున్నాడు. ఎండాకాలం జాగింగ్ చేసేతోడేం పెద్ద తోపేం కాదు, చల్లటి చలికి జాగింగ్ చేస్తోడే తాత, తోపు తాత, అంతే కదా. సో మన సింహం బండిది డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను, టాప్. సో ఇది ఓపెన్ అయితే చేసుకోవచ్చు, కానీ ఈ స్పీడ్ మీద మనము లేచి నిలబడడం అనేది రిస్క్. కానీ ట్రై చేస్తాను, అంటే నిలబడను, బేసికల్గా వీడియో ట్రై చేయడానికి ట్రై చేస్తాను. సో అదనమాట. మొత్తానికైతే బాగా వచ్చింది అనుకుంటాను వ్యూ, చూద్దాం ఒకసారి. Welcome to the Needles, వచ్చేసాం. సో మొత్తానికైతే నీడిల్స్కి వచ్చేసినాము. సో నీడిల్స్ వచ్చేసి మనకు north side of Isle of వైట్లో ఉంటుంది. సో ఐల్ ఆఫ్ వైట్లో మనకు ఇది ఒక one of the major spot అనమాట. సో బేసికల్గా మనం పైకి వెళ్ళాలి అనుకుంటే నీడిల్స్ టాప్ మోస్ట్ పాయింట్కు, వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వాకింగ్, ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది కదా, అక్కడి నుంచి అలా వెళ్ళిపోవడమే అనమాట, స్ట్రైట్గా పైకి ఎక్కెళ్ళొచ్చు. అండ్ సెకండ్ వచ్చేసి ఇక్కడ మనకు చైర్స్ ఉంటాయి, కేబుల్ చైర్స్. సో అది తీసుకోవచ్చు. సో బేసికల్గా మనకు బై వాక్ వెళ్ళడం కష్టం కాబట్టి అందరం ఫ్యామిలీ ఉన్నాం కదా, సో కేబుల్ చైర్ అయితే తీసుకుందాం ఇప్పుడు. సో ఇక్కడ చూడండి, బైక్స్ అన్ని వరుసగా వస్తున్నాయి. చాలామంది బైక్ రైడర్స్ కూడా ఇక్కడ ఎక్కువ మంది నోటీస్ చేశాను, గ్రూప్స్ గ్రూప్స్ వస్తున్నారు. చూడండి, ఇది ఒక పెద్ద group actually. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. So వస్తూనే ఉన్నారు. సో బైక్ రైడర్స్ కూడా ఇది one of the best place అని చెప్పొచ్చు. సో అందరికీ గైడ్ చేయడానికి అయితే మనకి ఇక్కడ ఒక క్రూజ్ని మాత్రం చాలామందిని పెట్టారు. సో ఈ క్రూ ఏంటంటే డైరెక్ట్ చేస్తూ ఉంటారు ఎక్కడ పార్క్ చేయాలి అనేసి. So very nice actually, very well organized, very nice actually. So బాగా నచ్చింది, ఎందుకంటే చాలా బాగా ఆర్గనైజ్ చేశారు అండ్ వెరీ గుడ్. మొత్తానికైతే నీడిల్స్ జెండా ఎగరేసినారు. ఈడ వచ్చేసినాను నేను ఇక్కడికి. గోల్డ్ గార్డ్ ఏమో పిలుస్తున్నాడు డాడీ డాడీ అని. What Goldie?
I want to go there.
Where do you want to go?
There to the Carousel.
Okay, let's go there then. We'll check first what sort of tickets are available. మనకి ఎందుకంటే ఫన్ ఫెయిర్ అనేది మనకు అన్ని చోట్ల ఉంటుంది. సో ఇక్కడ మనకు మేజర్గా ఏమేమి కవర్ చేయాలి, స్పెసిఫిక్ టు the needles ఏమున్నాయో కనుక్కొని అవి కవర్ చేద్దాం. ఓకేనా? Very good, good girl. ఇక్కడ విజిటర్ సెంటర్లో మనము చైర్ లిఫ్ట్ టికెట్స్ అయితే తీసుకోవాలి. నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒకటైతే మనకు మామూలుగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు వ్యూ పాయింట్కు. అండ్ సెకండ్ ఆప్షన్ వచ్చేసి చైర్ లిఫ్ట్లో వెళ్ళడం అనమాట. సో చైర్ లిఫ్ట్ మనకు 7 adults 2, sorry 5 adults 2 కిడ్స్కి వచ్చేసి 57 పడింది. సో అంటే మన కరెన్సీలో 5700, దగ్గర దగ్గర 6000 అనుకోండి. సో 6000 పడింది. సో ఇక్కడ చూడండి చాలా పెద్ద క్యూ ఉంటుంది చైర్ లిఫ్ట్కు, ఎందుకంటే చాలామంది నడవడం కష్టం అనమాట. ఒక ఓన్లీ యూత్ తర్వాత బైక్ రైడర్స్ వెళ్తారు, కానీ రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళైతే మాత్రము ప్రిఫరబుల్లీ చైర్ లిఫ్ట్లో వెళ్తారు. సో చైర్ లిఫ్ట్ అంటే మన దగ్గర ఈవెన్ వైజాగ్లో కూడా ఉంది కదా కైలాసగిరికి వెళ్ళడానికి, అలాంటి ఆప్షన్ అనమాట. సో టికెట్స్ అయితే తీసుకున్నాము 5 అడల్ట్స్ 2 కిడ్స్కి. చైర్ లిఫ్ట్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఓకే మరి. సో ఇక్కడైతే ఇది చైర్ లిఫ్ట్. మీకు ఇక్కడ చైర్స్ వెళ్తూ ఉన్నాయి చూసారా, ఇప్పుడు వస్తుంది చూడండి. ఆ చైర్లో అలా కూర్చోబెట్టుకొని వెళ్తారు అంతే. చైర్ లిఫ్ట్ అంటే ఏం లేదు. సో మన దగ్గర అయితే మనుషులు పైకి మోసుకుపోతారు, ఈడ కేబుల్ కార్ వేసారు, కేబుల్ వేసారనమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇది చైర్ లిఫ్ట్ క్యూ అనమాట. ఇక్కడ వచ్చేసి చైర్ లిఫ్ట్ వచ్చేసి to the beach and colour sands అని ఉంది. చూద్దాము. అంటే నాకు తెలిసినంత వరకు చైర్ లిఫ్ట్లో మనకు బీచెస్ కానీ కలర్ శాండ్స్ కానీ అన్నీ కనపడతాయి. అండ్ దాంతోపాటు మనం దిగే ప్లేస్ నుంచి కూడా మంచి వ్యూ ఉంటుంది అనుకుంటున్నా. Let's go and have fun. So ఇది చైర్ లిఫ్ట్ ఎంట్రన్స్. దానికైతే వచ్చేసాము, అందరం ఇక్కడే ఉన్నాము. సో 5 adults 2 kids. ఒక్కొక్క చైర్లో అయితే ఇద్దరిని అలో చేస్తారు. చూద్దాం మరి కిడ్స్తో సహా వెళ్ళొచ్చా వెళ్ళలేమా అనేది తెలీదు, ఎలా అడ్జస్ట్ చేస్తారని చూద్దాం. టికెట్స్ అయితే ఇచ్చేసినాము. 5 adults 2 kids allow చేస్తున్నారనమాట. సో ఇది చైర్ లిఫ్ట్ చూడండి, చైర్ ఎలా వస్తూ ఉంటుంది. అదే చైర్లో ఇప్పుడు కూర్చొని పోతున్నాం మనము. చూడాలి మరి 3 మెంబర్స్ అలో చేస్తారా చైరా అనేది. వెనకాల వెళ్ళేది చైర్ అనమాట. ఆ చైర్లోనే మనం ఇప్పుడు ఎక్కబోయేది. సో ఇలా ఉంటుంది chair. Let's go.
Can we go together?
So Goldie Sweety అయితే సో ముందరైతే గోల్డీ స్మైలీ వెళ్తూ ఉన్నారు. అండ్ నేను వచ్చేసి వెనకాల ఉన్నాను ఇక్కడ. సో ఒక్కనే కూర్చున్నాను. అండ్ వెనకాల అమ్మ వాళ్ళు వస్తున్నారు చూడు. సో ఎగ్జైటింగ్గా ఉంది. చుట్టూ అయితే గ్రీనరీ అద్దరిపోయింది అసలు, చాలా బాగుంది. మన నల్లమల్ల అడవుల్లో కదా ఉన్నట్లుంది చూడండి. యాక్చువల్ బీచ్ వ్యూ కూడా ఉంది ఇక్కడ, చాలా బాగుంది. So it's a nice beach view. పైకి అయితే వెళ్తా ఉన్నాము.
చుట్టూ వ్యూ కూడా చాలా బాగుంది. Wow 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 wow, చూడండి అస్సలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. సో ఇది జస్ట్ అది మనకేంటి అంటే ఈ దాని నుంచి ఇప్పుడు కిందికి వెళ్తుంది తర్వాత, అది excellent, going to be super అనమాట. ఇక్కడ చూడండి, ఇలా పైకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ మొత్తం అలా కిందికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కొంచెం పట్టుకోవాలన్నమాట బాగానే. చూడండి ఇలా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వ్యూ పాయింట్ ఉంటుంది అనమాట. అందుకనే టు అండ్ ఫ్రో ఉంటుంది. సో అక్కడి నుంచి మామూలుగా చాలామంది ఏంటంటే బై వాక్ వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి వస్తారు. చూడండి స్టెప్స్ ఉన్నాయి కదా, సో అలా పైకి వెళ్ళిపోయి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారనమాట. సో ఇది ఈ వేలో. సో నడిచే ఓపిక ఉన్న వాళ్ళు అలా నడచొచ్చు, లేదు అనుకుంటే మామూలుగా చైర్ లిఫ్ట్ అనేది ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. So chair lift is the best option actually నాకు తెలిసినంత వరకు అయితే. అండ్ వెనకాల చూడండి ఎక్సలెంట్ వ్యూ ఉంది, బాగుంది, నచ్చింది నాకైతే. అండ్ ఇదంతా కూడా శాండ్స్ అనమాట. ఇక్కడ చూడండి శాండ్ డ్యూన్స్. మనకు యాక్చువల్గా చెప్పాలి అంటే మనకు సేమ్ కైలాసగిరి ఉంటుంది కదా, అలాగే ఉంది మొత్తం సముద్రము, ఆ వ్యూ అంతా కూడా. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు ఇక్కడ సముద్రానికి వెళ్తున్నాం, అంటే రిటర్న్ టికెట్ ఉంది కాబట్టి మరి అక్కడ దిగేసి కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ వెళ్ళొచ్చు అనమాట. అండ్ గుడ్ పార్ట్ వచ్చేసి నా లక్కీ నెంబర్ ఇచ్చారు నాకు, నా లక్కీ నెంబర్ 8. సో ఇక్కడ వచ్చేసి 8 ఇవ్వడం అనేది నాకు మంచిగా అనిపించింది. కాకపోతే ఒక్క డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ఓన్లీ 2 మెంబర్సే వెళ్ళొచ్చు అనమాట ఎట్ ఏ టైం. సో కాబట్టి మన కిడ్స్ను అలో చేయరు. సో వీళ్ళైతే ఆల్రెడీ రీచ్ అయిపోయినారు, హాయ్ చెప్తున్నారు అండ్ దిగారు కూడా వీళ్ళు. సో నేను ఒకవేళ దిగకుంటే రిటర్న్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో నేను దిగుతున్నాను. ఇది చూడండి అందరూ మనం వచ్చిన రూట్ అయితే ఇదనమాట. మంచి ఇసుక దిబ్బలు అన్నీ మంచి వ్యూ ఉంటుంది. నేనైతే వీడియో తీసుకుంటూ ఆ వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేశాను. చూడండి అక్కడి నుంచి వచ్చాం మనం ఇప్పుడు. ఆహా, మనకు గుండ్రాలు కావాలంటే ఈ నుంచి తీసుకుపోవచ్చు. మొత్తం ఇదంతా పెబుల్స్ బీచ్ అంటారు దీన్ని. చూడండి సముద్రం పక్కనే మొత్తం పెబుల్స్ ఉంటాయి, ఇసుక ఉంటుంది. మామూలుగా అయితే మనకు ఇసుక ఉంటుంది కదా, సో ఇక్కడైతే మొత్తము పెబుల్స్ అన్నమాట. చూడండి మొత్తం పెబుల్సే, పెబుల్స్ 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 అంటే రాళ్ళు అనమాట, ఏం లేదు మళ్ళీ ఏదో కాదు. సో చాలా బాగుంది, నైస్ ప్లేస్.
సో మనమైతే అక్కడి నుంచి వచ్చినాము. ఇవంతా కలర్స్ చూడండి, చాలా వెరైటీగా ఉన్నాయి. ఇవన్నీ వేరియస్ కెమికల్స్తో ఫామ్ అయి ఉంటాయి. సో అదంతా ఐరన్ ఆక్సైడ్ అన్నమాట. సో మొత్తం మనకు ఇనుము కావాలనుకుంటే ఇక్కడ తోకొని తీసుకొని పోవచ్చు. ఇంట్లో ఏమన్నా కావాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. ఆ పని అయితే చేయకండి. చూడండి, అదంతా కూడా different different colours. Iron ore ఉంటుంది కదా, అది దీని నుంచి కావాలంటే తీసుకోవచ్చు. స్టోన్స్ ఫామ్ అయినాయి మొత్తము సీ సైడ్. కలర్ మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇటు సైడ్ ఏమో సీ అన్నమాట. సో ఇక్కడైతే మనకు బోట్ ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు ఆ వెనకాల కనపడుతుంది కదా, ఆ బ్లూ బోట్లో వెళ్తాం అనమాట. ఇక్కడ మేజర్గా వచ్చేసి మనకు లైట్ హౌస్ ఒకటి, నీడిల్ రాక్స్ ఒకటి, రెండు కవర్ అవుతాయి అనమాట బోట్లో వెళ్తే. సో పర్ అడల్ట్స్ వచ్చేసి 1750 దాకా చార్జ్ చేస్తున్నారు. It's very nice actually, I really love it. So మొత్తం అయితే పబుల్స్ బీచ్ ఇది, పెబుల్స్ బీచ్. సో పెబుల్స్ బీచ్లో ఆ వెనకాల ఉన్న బోట్ కదా, ఈ బోట్లోనే అనమాట వెళ్ళేది. 1 2 3.
How do you feel, Vrinda?
Hot.
Huh?
Hot.
Is it funny?
My pants is wet.
Is it funny?
Yes, but my pants is wet.
It's so fun! Is it so fun?
Yes, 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 yes,
It's so fun, fun, fun.
Today we are in Pebble Beach and we just in the pool with a pants and a t-shirt and our dresses and our pants to get wet. And that's the end.
And I am with my lovely daughter Vrinda Suguru and Princess. With Princess, we are having great fun. And mom is taking videos. Love you, mom.
Subscribe.
Subscribe our channel.
Thank you. మొత్తానికైతే బోట్లో వెళ్ళబోతున్నాము. So they are on boarding now. కింద చేప.
Hey. Sorry, మనమైతే అక్కడి నుంచి వచ్చినాము, ఈ బోట్లో వెళ్తున్నాము ఇప్పుడు. సో బోట్లో అయితే మనం ఆన్ బోర్డ్ అయిపోయినాము. సో ఇక్కడ చూడండి గోల్డిగాడు. Goldie, having fun?
Yes.
And where are we going? And where are we going? Oh, okay. Even I don't know. So let's see. యాక్చువల్గా మనకైతే అక్కడ చెప్పిన దాని ప్రకారం అయితే ఇది లైట్ హౌస్ ఒకటి, పెబుల్స్ వ్యూ ఒకటి కవర్ చేయబోతుంది. అక్కడికి పోతే మాత్రం మనకు తెలుస్తుంది అనమాట. సో మొత్తానికైతే let's see. మనమైతే అక్కడి నుంచి వచ్చినాము. చూడండి, ఇది లాంగ్ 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 హైట్. ఇక్కడ నుంచి వచ్చినాము. ఇక్కడ నుంచి వచ్చేసి ఈ బీచ్లో ఎంజాయ్ చేసి పెబుల్స్ బీచ్లో ఈ బోట్ అయితే ఎక్కినాము. సో ఇక్కడ పెబుల్స్ బీచ్. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము ఐల్ ఆఫ్ వైట్ స్టోన్స్ ఒకటి, తర్వాత Isle of Wight light house ఒకటి, ఈ రెండింటిని చూడబోతున్నాం అనమాట. సో అందరం అయితే రెడీగా ఉన్నాము. Say hello.
Hello.
Hello. కనపడుతున్నారా? ఇప్పుడు hello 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 hello
ఇప్పుడు చూడు, హలో చెప్పి.
hello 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 hello. Say hello నానా. Hello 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 hello.
Hello.
Driver uncle అయితే ఏదో చెప్పినాడు, కానీ ఎవరికి ఏం అర్థం కాలేదు. కానీ అందరూ అయితే కూర్చున్నారు, కూర్చోమని అని వింటాడు అనుకుంటున్నాము. తిప్పేస్తున్నాడు. బాగుంది, చాలా బాగుంది. సో అందరు వచ్చారు. Smiley enjoying. చూడమని.
Bye.
Hello and welcome aboard the Rambling Rose. Today on our trip, we'll be heading out right across the bay and cutting in for your photo opportunity next to the lighthouse. Very important safety announcement before we begin.
so మనమైతే With UK flag, యూకేలో ఉన్నాం కాబట్టి యూకే ఫ్లాగ్తో తీసుకోవడం తప్పేం కాదనుకుంటున్నా. మళ్ళీ భారతదేశం నా మాతృభూమి అని చెప్పి మొదలు పెట్టకండి ప్లీజ్. యూకేలో ఉన్నా కాబట్టి యూకే ఫ్లాగ్ చూపిస్తున్నారు అంతేగాని.
Up on top of the chalk cliffs, you've got some features of the Needles old and new battery. The red brick building up there is a disused Coast Guard lookout station, tea room, now run by the National Trust. To get up there, a good half an hour walk or the open top bus, that's the Needles Breezer, will take you right up to the top there.
బస్ అయితే ఇక్కడ వెళ్తా ఉంది. కొండ మీద బస్సు కష్టము కొంచెం జూమ్ చేయడము, బట్ let me try. చూడండి, ఇది hop on hop off bus అనమాట. మొత్తం క్యాజిల్కి వెళ్తున్నట్టుంది అది. ఇక్కడ వెళ్తుంది చూడండి. ఇదంతా మనమేమో సీలో వెళ్తా ఉన్నాము, వాళ్ళేమో బస్సులో వెళ్తా ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి నీడిల్స్, అండ్ ఇది వచ్చేసి light house.
94. The job of the lighthouse keeper came to an end in December of 94, so now 3 years.
Light house దగ్గర అయితే ఉన్నాం మనం ఇప్పుడు. so ఇది 1858లో start చేసినారంట. అప్పటికైతే helicopter landing కోసం వాడేవాళ్ళు
See him come in with the boat landing, see that little fly. Can you get the child off the seat, sir? Get the child off the seat, that's dangerous. Stupid idea.
Light house. దాని తర్వాత హెలిప్యాడ్ కట్టారంట. అండ్ ఇవన్నీ Needles. So Needles light house since 1858.
Flag at the top, the red sea flashing away with a range of about 17 miles at night time.
అక్కడ నుంచి 17 మైల్స్ వరకు చూడొచ్చంట లైట్ హౌస్ నుంచి ఏం జరుగుతుంది అనేది. సో మోస్ట్లీ ఇదంతా కోస్ట్ గార్డ్స్ ఎక్కువ వాడతారు అనుకుంటా. మన వైజాగ్లో కూడా ఉంది లైట్ హౌస్, అండ్ ఎవ్రీ కోస్ట్లో ఉంటుంది అది. సో బట్ ఏంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది నీడిల్స్లో దగ్గరలో ఉంది అండ్ 1858 నుంచి ఉందన్నమాట. ఓకే, మొత్తానికి అయితే ట్రిప్ కంప్లీట్ అయిపోయింది, వచ్చేసినాము. So thank you so much, thank you. So I love Wights. This is the boat and having great fun. మొత్తానికి అయితే ఫన్గా ఉంది. Trip was okay. Needles చూసాము అండ్ లైట్ హౌస్ కూడా చూసాము. కాకపోతే ఈ వెదర్కు ఈ ఫన్ చాలా బాగుంది, నచ్చింది యాక్చువల్గా. అండ్ ఎస్పెషల్లీ గోల్డీ స్మైలీ బాగా ఎంజాయ్ చేసినారు. I like it. మీరు చూడండి కొండలు, ఇది ఇక్కడంతా రెడ్ కనపడుతుంది కదా వెనకాల, అదంతా కూడా రెడ్ ఆక్సైడ్ ఫామ్ అయిందనమాట. ఒకనొక టైంలో ఈ ఎరప్ట్ అయినప్పుడు రెడ్ ఆక్సైడ్ లాగా ఫామ్ అయిందంట. అండ్ ఇక్కడ చూస్తే మీకు బ్లాక్ ఆక్సైడ్ ఉంటుంది బ్యాక్ సైడ్. ఇదంతా కూడా బ్లాక్ ఆక్సైడ్, అది అంటే కార్బన్ అన్నమాట. ఇదంతా రెడ్ ఆక్సైడ్. అండ్ తర్వాత వచ్చేసి ఇదంతా చూస్తే ఎల్లోయిష్గా ఉంటుంది చూడండి, ఇదంతా ఎల్లోయిష్. సో అట్లా అనమాట. సో దీని స్పెషాలిటీ ఏంటి అని చెప్పేసి నేను అడిగినప్పుడు ఇదంతా కూడా రెడ్ ఆక్సైడ్, ఇదంతా బ్లాక్ ఆక్సైడ్, ఇదంతా కూడా ఎల్లోయిష్ ఉంటుంది. సో ఓవరాల్గా నైస్ ఎక్స్పీరియన్స్, ఎంజాయింగ్.
స్మెల్ అయితే ఏం లేదు, కానీ ఇది రెడ్ ఆక్సైడ్ యాక్చువల్లీ. చూడండి, చాలా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి ఇదే రెడ్ ఆక్సైడ్ పక్కనే ఇదంతా వోల్కనో ఎరప్షన్ లాగా ఉంది. ఇదేమో ఎల్లో ఆక్సైడ్. ఇక్కడ ఈ ఎల్లో లో ఉంది. ఇదంతా కూడా మనం మట్టి కలెక్ట్ చేసుకునేదానికి ఒకటి ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్, ఇలా స్మైలీ బ్లాక్, ఇదంతా బ్లాక్ అన్నమాట, బ్లాక్ ఆక్సైడ్. చూద్దాం, ఇది కూడా నల్లమట్టి, నల్లమట్టి అనమాట. ఇదంతా కలెక్ట్ చేసుకోబోతున్నాము. పైన అంతా కూడా ఇదంతా బొంగు బొంగులాగా ఉంది. సో చూడండి, ఎల్లో, రెడ్, బ్లాక్, ఇదంతా కూడా వోల్కనో ఎరప్ట్ అయినప్పుడు మనకు వచ్చిన ఇదన్నమాట. సో ఒక వోల్కనో ఎరప్ట్ అయితే ఎక్కడైనా సరే లావా ఒక రకమైన కలర్ ఏర్పడుతుంది, కానీ ఇది మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఏర్పడింది. అదే ఈ ఐల్ ఆఫ్ వైట్ యొక్క వెరైటీ అన్నమాట. సో ఐల్ ఆఫ్ వైట్ ఎందుకు ఫేమస్ అంటే ఇందుకే. సో చాలా మంది చాలా ఫోటోస్ దిగుతున్నారు, ఎంజాయ్. సో మొత్తానికైతే I love you. ఓహో, మొత్తానికి అయితే ఇక్కడ ఎల్లో ఎరప్షన్ కూడా చూసినాము. సో ఇదంతా వోల్కనో ఎరప్షన్. పై నుంచి చూడండి, మీకు పైననేమో ఎల్లో ఇష్, కొంచెం పింక్, పింక్ తర్వాత కొంచెం కిందికి వచ్చేసి అంతా ఒక సిమెంట్ కలర్ లాగా అయిపోయింది. ఇక్కడేమో ప్యూర్ ఎల్లో అన్నమాట. అంటే అది వోల్కనో ఎరప్ట్ అయినప్పుడు డిఫరెంట్ కెమికల్స్ వలన డిఫరెంట్ ఇదిగా తయారవుతుంది. ఇక్కడ మీకు ఇది ఊడి వస్తున్నప్పటికీ కూడా కొంచెము వోల్కనోది ఈ బూడిదంతా కూడా ఇదంతా రాక్. అందుకని యాక్చువల్గా ఏమైతుందంటే ఈ రాక్ అనేది కరిగిపోదు వర్షం పడినా సరే, మిగిలినదంతా కూడా కరిగేసి ఇట్లా ముందరకు వచ్చేస్తుంది అనమాట. అందుకే బీచ్ కూడా మొత్తం అలాగే అయింది. అండ్ ఈ పెబుల్స్ కూడా మొత్తం దాని నుంచి తయారైనవే ఇవి. చూడండి, I really loved it. మొత్తానికైతే ఇది మనము తీసుకుపోయి మన దగ్గర ఎల్లో పెయింట్ వేయించుకుందాం అనుకుంటున్నాం మా ఇంటికి. ఒక సంచి పట్టుకొని వెళ్తాను ఇప్పుడు. ఇక్కడ పేరు రాసుకుంటే బిలియనీర్ అవుతారంట, అందుకని చెప్పేసి నా పేరు రాసినాను. చూడండి, RAJ, Raj. రాళ్ళల్లో ఇసుకల్లో రాసాను ఇద్దరి పేర్లు, కళ్ళు మూసి మెల్లగా చదువుకొమ్మని ఒక్కసారి. మనం ఇంతకుముందు ఎక్కిన బోట్ అయితే ఇదే, ఇది ర్యాంబ్లిన్ రోజ్. బాగుంది బోట్ అయితే. మీకు ఇక్కడ నుంచి చూపిస్తే క్లియర్గా ఐడియా వస్తుంది కదా బోట్ ఎంత అనేది తెలుస్తుంది అనేసి పెట్టాను అనమాట. మొత్తానికి అయితే నీడిల్స్ ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. లైట్ హౌస్ ఒకటి కవర్ చేసినాము మనము సీలో వెళ్ళేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మేజర్గా ఉండేదంతా కూడా నీడిల్స్ లైట్ హౌస్ అనమాట. 1858 నుంచి ఉంది అది. అండ్ ఇక్కడ టికెట్స్ తీసుకొని మనం ఇక్కడ నుంచి అయితే అక్కడ కనపడుతుంది కదా, సో అక్కడ నుంచి అలా వెళ్ళామన్నమాట, పైకి వెళ్ళాము.
So nice, యాక్చువల్గా నైస్ ఎక్స్పీరియన్స్. పెబుల్స్ బీచ్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. నాకు యాక్చువల్గా శాండ్ బీచెస్ నచ్చవు, పెబుల్ బీచ్ కాబట్టి I really loved it. Especially pebble బీచ్లో బృందాతో వెళ్ళడం అనేది ఇంకా బాగా నచ్చింది నాకు. <laughs> చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో. Really really loved it. So నీడిల్స్కి వస్తే మాత్రం పెబుల్స్ బీచ్, లిఫ్ట్, చైర్ లిఫ్ట్ ఒకటి, తర్వాత వచ్చేసి లైట్ హౌస్, నీడిల్స్, ఏది మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్గా ఉంటుంది, ఎంజాయ్ చేసుకోండి. సో మొత్తానికైతే అక్కడ కంప్లీట్ అయిపోయింది నీడిల్స్. నీడిల్స్ అంటే ఏమో అనుకున్నాను. Needles, light house, Pebbles beach అద్భుతం, అద్భుతస్య. సో నేనైతే రికమెండ్ చేస్తాను ఈ ప్లేస్కి రావడానికి. అండ్ ఇప్పుడైతే మనము ఎక్కడికైనా వెళ్ళేది
గోడ్షెల్ మోడల్ విలేజ్.
గోడ్షెల్ మోడల్ విలేజ్కి వెళ్తున్నాము. సో అందుకే చూసారు కదా, ఆ మాత్రం ఉండాలన్నమాట గోడ్షెల్ మోడల్ విలేజ్ అంటే. మొత్తానికి అయితే బాగా ఆకలి అవుతుంటే పిజ్జాలు తినడానికి వచ్చినాము. సో ఇది స్మైలీ, హలో చెప్పు. గోల్తల్లి, హలో చెప్పు.
Hello.
తిన్నా చల్లగా అయిపోద్ది.
ఓకే, అందరు మనల్ని చూస్తున్నారు, మనం బాయ్ చెప్దాం.
Subscribe for our channel.
Okay, subscribing.
Subscribe for our channel.
Okay, subscribing.
Subscribe for our channel.
Okay, subscribing.
Subscribe for our channel.
Okay, subscribing.